విజయవాడలోని రాష్ట్ర ఎస్టీ కమిషన్ ను గొట్టిపాటి గ్రామ నివాసి దావీదు తన బంధువులతో కలిసి కలిశారు. గ్రామస్తులు తెలంగాణ నుంచి వచ్చిన వ్యక్తుల అడ్డంకులను పంచాయతీ ద్వారా పరిష్కరించలేదని న్యాయం కోసం కమిషన్ కు విన్నపం చేశారు. ఎస్టీ కమిషన్ అధికారులు వారికి తగిన న్యాయం చేయనున్నారని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ ఓనర్స్ డ్రైవర్ అసోసియేషన్ కోశాధికారి చప్పిడి బాలస్వామి తదితరులు పాల్గొన్నారు. దావీదు కమిషన్ కి ధన్యవాదాలు తెలిపారు.
ఉంటే అక్కడికి వచ్చి మాకు వాళ్ళు కానీ మా పొలాలు మాకు ఇస్తారని, మాకు పొలాలు మాకు ఇప్పిస్తారని పొలాలు గొడవలు తీసేయి, మాకు జీవితారం లేకుండా మా ఊరు వచ్చి గొట్టిపాడు గ్రామంలోకి వచ్చి మీకు న్యాయం చేస్తామని డబ్బులు కట్టించుకొని వెళ్ళిపోయారు.
న్యాయం?
వెళ్ళిపోయిన తర్వాత పంచాయతీ న్యాయం చేయట్లేదు, మేము ఎక్కడికి వెళ్ళలేదు.
మీరు ఎక్కడికన్నా వెళ్ళలేదా?
పోలీసు వారి కాడికి వెళ్ళాం. అయ్యా మా డబ్బులు కట్టించుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము విన్నపం చేసాం, పోలీసు వారి కూడా పట్టించుకోలేదు.
కంప్లైంట్ ఇచ్చారా?
కొన్నాళ్ళు కంప్లైంట్ కూడా 3 సంవత్సరాలు ఇచ్చాం. 3 సంవత్సరాల నుంచి మేము పోలీసు వారు కూడా చేయలేకపోయారు. మేము చేయలేమని అంటున్నారు.
ఈరోజు ఏం జరిగింది?
ఈ లోపల మాకేమీ జరగలేదు, మాకేం న్యాయం చేయరా.
ఈరోజు
ఈరోజు మేము ఎస్టీ మా చెంచుల తరపున ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కమిషన్కి మేము విన్నపం చేసుకున్నాం. మాకు ఆయన వినిపించి మాకు న్యాయం చేస్తామని, మేము పోరాడతాం మీతో పాటు అని చెప్పి ఆయన ఒక ఎన్ని ఎస్టీ తరపున విన్నపం చేశారు. కాబట్టి మాకు న్యాయం అనేది కమిషన్ వారు మేము చేస్తారా, కమిషన్ వారే చేస్తానని ఎస్టీ మాకు చెప్పారు.
కమిషనర్ గారు చెప్పారా మీకు? చెప్పారా?
మీకు న్యాయం చేసి నిలబెడతాము, మీకు వాళ్ళని ఎక్కడున్నా పిలిపిస్తాము, న్యాయం చేపిస్తాము అని కమిషన్ వారు మా ఎస్టీ కమిషన్ వారు కోరుకుంటూ,
ఈ మధ్యలో ఎవరో ఇంకొక ఆయన ఉన్నారన్నారు ఇందాక, ఎవరు ఆయన పేరు? రెడ్డి గారు అని.
రెడ్డి గారని ఒక అతను వాళ్ళు ఆవుల నరసింహం తరపున తీసుకొచ్చారు. ఆయన రెడ్డి గారు అని పేరు మనకు తెలుసు, కానీ పేరు అనేది మాత్రం మనకు తెలియదు, అది వాళ్ళకే తెలుసు. కానీ కాకపోతే వాళ్ళు మాకు మేము ఎవరు
ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉన్నారు? మీ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు.
ఇక్కడ వెంకటాపురం దర్శిలో ఉన్నారు.
దర్శి అంటే ఎక్కడిది అది?
పెద్ద దర్శి, పెద్ద అద్దం కమిటీ,
వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అక్కడ?
అక్కడ ఆవల వెంకటేశ్వరులు, పెద్ద మంచి అన్న ఒక నల్లబోతుల వెంకటేశ్వరులు మేదరమెట్ట, ఆవల నరసమ్మ, వెంకటాపురం, వాళ్ళు ఇక్కడే ఉండారు.
ఇక్కడే ఉన్నారు వాళ్ళు ఇప్పుడు? ఓకే.
వాళ్ళు ఉండి మాకు న్యాయం చేయాలని పోలీసు వారు కూడా కోరుకుంటూ, మాకు న్యాయం చేయాలని పోలీసు వారికి విన్నపం చేసుకుంటూ, మమ్మల్ని దయచేసి మమ్మల్ని బతుకు తెరువు.